ఇంత ప్రసన్న మధురమైనటువంటి వాతావరణంలో మనల్ని ఉంచినటువంటి Kinnera Arts Theatres వారి మధురమైన సంకల్పం అది ఎంత మధురమైన సంకల్పం అంటే, నేను కొంత మాట్లాడగలను అనుకోండి, తెలుగులో మాట్లాడగలను, ఇంగ్లీష్ మాట్లాడగలను. కానీ ఇప్పుడు రాంబాబు గారు మాట్లాడినవి, మరి మా పరమ పూజ్యులు వాదిరాజాచార్య స్వామి వారి ప్రవచనం, మా ప్రభాకర్ రావు గారు మాటలు, ఇవన్నీ విన్నాక నేను న్యాయంగా నేను చెప్పవలసింది ఏమన్నా ఇంత ఇంత అద్భుతమైనటువంటి ప్రసంగ మాధుర్యం చవిచూచాక తేనెలు త్రావిన నోటికి జలములందింపయ్యే. మీరంతా తేనెలు తాగి ఉన్నారు. మధురమైనటువంటి మకరందాన్ని ఆస్వాదించినటువంటి మీకు, మహాప్రభువులైన మీకు నేను ఇవాళ ఏదైనా మాటలు మాట్లాడానంటే ఈ మాటలు తేలిపోతాయో ఏమిటో, మరి సరిగ్గా మీ మనస్సుకి అంటుకుంటాయో లేదో నాకు బోధపట్టలేదు. ఎందుకంటే సంస్కృతి సంప్రదాయాలకి చాలా దూరంగా జరిగిపోతుంది. కాలం యొక్క గమనం ఆ విధంగా ఉంది. సంస్కృతి అంటే ఏమిటో, although we live with that, we live for that. మన లైఫ్ అది ఒక రకంగా it is interwoven. సంస్కృతి is not different. మనకి సంస్కారాలు అన్నీ ఉన్నాయి, జరుగుతున్నాయి, కానీ we are not aware. వాటిని గురించిన మెలకువ కానీ జ్ఞాపకం కానీ కొంచెం తక్కువైపోయింది. ఈ భావదారిద్ర్యం ఎలా తొలగుతుంది జాతి? ఫినాన్షియల్ డ్రౌట్ ఏర్పడితే ఏదో ఏ స్టేట్ బ్యాంక్ వారిని ఆశ్రయిస్తే ఏదో చేస్తారు. భావదారిద్ర్యం ఏర్పడితే ఎవరు కరుణించాలి? భావదారిద్ర్యం ఏర్పడకూడదు దేశానికి. ఆ భావదారిద్ర్యాన్ని తొలగించడం కోసమని, సాంస్కృతిక సస్యాన్ని బాగా పెంచడం కోసమని, సంప్రదాయ కుసుమాలని విస్తరింపజేయటం కోసం, వికసింపజేయటం కోసమని Kinnera Arts Theatres లాంటి మహాసంస్థలు పనిచేస్తున్నాయి. అది 4 దశాబ్దాలు నడుం కట్టుకుని, రక్షాకంకణం కట్టుకుని, ఒక టార్చ్ లైట్గా, it is a torch bearer. చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది, సామాన్యమైన విషయం కాదు. This is not something ఏదో commercial, this is out and out cultural.
That is related to you, to your soul and to your soil. నీ సోలు సాయిలు ఇది తెలుసుకోకపోతే అసలు ఏం మనిషి నువ్వు? ఎక్కడ పుట్టావు, ఏ దేశంలో పుట్టావు, ఏ తల్లిదండ్రులకు జన్మించావు, ఏ వంశానికి రత్నాకరుడుగా ఉన్నావు, ఈ విషయాలు this is education. ఇది కావాలి, తెలియాలి. దీని దగ్గర నుంచి మనం చాలా దూరం జరిగిపోతుంది. లేకపోతే నన్ను ఎక్కడో ఆ కోసం ఎక్కడో ఉన్నవాడిని, ఎక్కడ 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 శ్రీకాకుళం అండి, ఎక్కడ హైదరాబాద్, ఏమైనా దానికి దీనికి సంబంధం ఉందా? ఈ Kinnera అక్కడెక్కడో పుట్టలో బయలుదేరినటువంటి ఒక ఇంద్రధనుస్సు వలె ఆ కొస నుండి ఈ కొస దాకా ఆకాశం అంతా వ్యాపించి ఆ మూలనున్నటువంటి ఒకనొక నన్ను, బహుశా నేను మూల పురుషుడిని అయి ఉంటాను ఏమిటో, ఆ మూలలో ఉన్నాను కష్టమా, అంతకంటే ముఖ్యమైన విషయం కాదు. ఒక మూలలో దేశంలో ఒక మారుమూల ప్రదేశంలో ఉంటున్న వాణ్ణి కనుక మీరు మరి పరమహంస లాంటి వాళ్ళు. క్షీరనీరు న్యాయంగా పాలు నీళ్లు కలిపితే హంస కేవలం పాలు విడతీసేస్తుంది కదా, అలాంటి గుణగ్రహణ పారిణులు కనుక మరి ఆ సంస్థ నడిపిస్తున్న వాళ్ళు మరి ఎలాంటి మహానుభావులు. ఇప్పుడు రాంబాబు గారి ప్రసంగం ఎంత అద్భుతంగా ఉందండి. రాంబాబు గారిని విన్నాక, ప్రభాకర్ రావు గారిని విన్నాక, మరి ఈ దేశవాళీ మాటలు ఇవన్నీ అంటే బాగుండవు. ఏదో వారు సత్కారం చేశారు, నువ్వు ఏదో అబ్బాయి కొంత పనికొచ్చినట్టున్నావు దేశానికి అని వారు పిలిచారు, కాబోలనుకుని నేను వచ్చాను. యథార్థం అండి, నిజంగా అంతకంటే యథార్థంగా ఏం తెలియదు. ఇక్కడ చూస్తే ఓరి నాయనో, ఈ వాదిరాజాచార్యుల వారి ప్రసంగం నాకు ఈయన్ని విజయనగరం తీసుకెళ్ళి నా ప్రజలకి వినిపించాలని, నా ప్రజలకు వినిపించాలని. అక్కడ మా వాళ్ళు ఎంత మంచి వాళ్ళంటే, అయ్యో మధ్వపీఠం ఉంది మా దగ్గర, ఇక్కడి వారు కాంచి పరమేశ జటా సుకుమార చంద్రబా చిక్కని వారు మాయవల చిక్కని వారు. మా వాళ్ళు అలాంటి వాళ్ళు చూడకపోతే మరి మీరు ఇంత చదువుకొని, ఇంత పాండిత్యం, ఇంత అనుభవం, ఇంత పరిమళం ఉండి అలా ఎక్కడో ఒక చోట అక్కడెక్కడో ఉండిపోతే ఆ కుసుమం యొక్క సౌగంధ్యం దేశాన్ని అంతటినీ అలవద్దా? విద్వాంసుడైన వాడు వాడు ఒక చోట కూర్చుంటే ఏమండి పాపం ఏం పని లేకండి, సూర్యుడు చంద్రుడు రోజు విరిముండ వల్ల అలా వస్తూ ఉంటారు.
ఏం పని పాట లేదా? Are they paid? They are not government employees. మా ప్రభాకర్ రావు గారిలా, రాంబాబు గారిలాగా పెద్ద పెద్ద ఉద్యోగాలు ఏమి చేయలేదే. మనమేం వాళ్ళని చూడమే అసలు. That is the pity. వాళ్ళు లేకపోతే ఏముందండి? ఆయన ఇందాక అర్చన గురించి ఎంత అద్భుతంగా చెప్పారండి, ఎంత అద్భుతంగా చెప్పారు అర్చన. మనస్సుతో, మనస్సు ప్రధానమైనటువంటి విషయం, మనస్సులోంచి వచ్చేదే మాట. మన్నించాలి, వాళ్ళ చేత చెప్పించుకుంటే కానీ నేను చాలించే పరిస్థితి. కానీ వాదిరాజాచార్య గారికి అవస్థ రాలేదు. మా ప్రభాకర్ రావు గారు ఓ పద్యం చదవమంటున్నారు. దేని గురించో చదివితే ఉపయోగం ఏమిటి? ఈ కిన్నెరను గురించి చెప్తున్నాను పద్యం. Kinnera జయ గీతములను పలికించి మించు మేల్వన్నె పసిండి కింకిణి. కింకిణి, కింకిణి అంటే చిన్న రింగింగ్, రింగింగ్, చిన్న మొవ్వ కింకిణి. డ్యాన్స్ చేస్తారు చూసారు వాళ్ళ కాళ్ళ కడిగి. ఏమిటిది? సంప్రదాయ జయ గీతములను పలికించి మించు మేల్వన్నె పసిండి కింకిణి విలాస కళా లలితాంగి. అవయవాలన్నీ కూడా పరమ లలితములు, పరమ సుకుమారములు, విలాస కళలతో తయారైనటువంటి అవయవాలు అవన్నీ. విలాస కళా లలితాంగి Kinnera సంప్రదాయ జయగీతములను పలికించి మించు మేల్వన్నె పసిండి కింకిణి విలాస కళా లలితాంగి.